M NEWS కి స్వాగతం. కోనసీమ జిల్లా పేరును BR Ambedkar Konaseema జిల్లాగా ప్రభుత్వం మార్చిన సమయంలో అమలాపురంలో జరిగిన అల్లర్లకు BC నాయకుడు సుభాష్ కు ఎటువంటి సంబంధం లేదని రామచంద్రాపురం నియోజకవర్గ ఎస్సీ నేతలు బత్తుల ఏడుకొండలు, బుంగ అప్పారావు, కాళ్ల కొరస సూర్యప్రకాష్, బుంగ గంగరాజు, బుంగ రాజశేఖర్ శ్రీనివాస్, గుర్రాలు సాయి మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు.
నేను హైకమాండ్ అయితే నేను వెళ్ళలేదు, ఎవలేదు నా దగ్గర వచ్చి సుభాష్ గారు మీరు రామచంద్రపురం పోటీ చేయండి వాళ్ళు గుర్తించి ఆయన్ని ఇక్కడ పంపించారు. ఇవాళ మనిషి కాదండి ఆయన. ఇక్కడికి వచ్చి పోటీ చేసినప్పుడు మీరు ఇంకో దిక్కుకి వెళ్ళవలసి పని. ఇప్పుడు ఇంకా దారి తండ్రి లేదు మిత్రపక్షాలకి, ఎమ్మెల్యేలకి. తప్పు ఇంకా ట్రాన్స్ఫర్లు చేసినట్టు ట్రాన్స్ఫర్లే రైటు, నువ్వు ఒక వారం రోజులు చెప్పేస్తారు. కానీ వీళ్ళకి అలాగలేదు. ఎందుకు వచ్చే శ్రమని వైసీపీ వాళ్ళు దండం పెడుతున్నారు. ఈ జగన్మోహన్ రెడ్డికి, సైకో ముఖ్యమంత్రికి చాలా ఈ పార్టీ నుంచి కూడా విడిపోయి శుభ్రంగా ఇంట్లో ఉంటారు రైట్, ఈ పార్టీ నమ్ముకునే కన్నా అని చాలామంది ఇంట్లో కూర్చున్నారు. కొంతమంది ఏమో ఇంకా కొంతమంది వేరే పార్టీలోకి వెళ్తున్నారు. అది ఒకసారి గుర్తించుకోండి. అందరూ ప్రజలందరూ కూడా అన్ని గ్రహిస్తున్నారు. మీ ఇంకా చాలా చరిత్ర ఉంది మీ మిత్రపక్షాలకి, అవన్నీ కూడా రేపు బయట పెడతాం. అంచేత మీరు ఇక్కడ వచ్చిన ప్రతి మీడియా సోదరులకి 9 నుంచి కూడా నేను ప్రతి ఎమ్మెల్యేని కూడా నేను చూసుకుంటూ వస్తున్నాను. ఈనాటికి ఎక్కడ కూడా ఏ అభివృద్ధి కూడా చేయకుండా మేము అది చేసాం ఇది చేసామని ఇంకా నియోజకవర్గంలో తిరుగుతున్నారు. మీరు మీ తిరుగుబాటు అంతా కూడా ప్రజలు గ్రహిస్తున్నారు. లేనిపోని ఇవన్నీ సృష్టించి సుభాష్ గారి మీద మీరు వేయటం కూడా మేము అందరం కూడా ఖండిస్తున్నాము. ముఖ్యంగా ఎస్సీలు ఖండిస్తున్నాం మేము. ఆయన మీద లేనిపోని బురద జల్లి ఈ నియోజకవర్గంలో మేము ఆయన వెంట మా ప్రాణాలను ఇచ్చి హైకమాండ్ ఆయనకి టికెట్ ఇస్తుంది, ఆయన వెనకాల మేము ఉంటున్నాము. మా ప్రాణాలను తెగించి ఆయన నెగ్గింతాము, ఆయన ఎమ్మెల్యే చేస్తాం. ముఖ్యంగా ఇక్కడ ఎక్కడి నుంచి వచ్చి ఇక్కడ పోటీ చేయటం ఏంటి అని కొంతమంది నాయకులు కొన్ని సృష్టిస్తున్నారు. అలాగనుకుంటే మిత్రపక్షాలు ఎంతమందిలో ఉద్యోగస్తులను ట్రాన్స్ఫర్ చేసినట్టు చేసేసారు. మరి వాళ్ళు ఎక్కడికి వెళ్ళి పోటీ చేయటం ఏంటి? ఈయన చేయకూడదా? మనం పార్టీ హైకమాండ్కి మన తల వంచి పని చేయాలి తప్ప వ్యక్తి ముఖ్యం కాదు. ఇక్కడ జనసేన టీడీపీ పొత్తులు పెట్టుకున్నారు కాబట్టి ఆ రెండు పార్టీలు మనకి ఎవరో టికెట్ ఇస్తే వాళ్ళకి మనం పట్టుబడి ఇక్కడ పని చేయాలి.
రెండోది ఏంటంటే ఇక్కడ లేనిపోని సృష్టించారంటే మీకు ఫైల్ ఉంది మిత్రపక్షాలకి, ఆ ఫైల్ ఓపెన్ చేస్తే మిమ్మల్ని ఏ గ్రామంలో కూడా మిమ్మల్ని అడుగు పెడుతున్నారు. ఎవడు మోసగాడు, ఎవడు మంచివాడు రేపు పొద్దున ప్రజలు నిర్ణయిస్తారు. మీరు బురద జల్లినంత రాని ప్రజలు అంత కళ్ళు మూసిపోయి లేరండి. ప్రజలందరూ గ్రహిస్తున్నారు. మీరు ఎవరినో తౌరు తౌరు ఇదివరకు తౌరు తౌరు కొట్టేసాము, ఆడు పోయాడంటే ఆడు పోలేదండి. ప్రజలకు గౌరవించి ఆయన వ్యాపారాలకి ఆయన వెళ్ళిపోడు. అలాంటి వ్యక్తికి అది ఈయన ఎవరు చేయలేని అభివృద్ధి ఈయన సుభాష్ గారు చేస్తారని మేము నమ్ముతున్నాం. ఎందుకంటే ఈయన గురించి మాకు గతంలో కూడా మాకు తెలుసు. బాబాసాహెబ్ అంబేద్కర్, జ్యోతిరావు పూలే అటువంటి ఉద్యమంలో ఆయన దళితుల పట్ల ఎంతో పోరాడిన వ్యక్తి ఆయన. ఆ వ్యక్తిని ఈవేళ మేము ఎప్పుడో గ్రహించామని, ఇలాంటి ఆయన మాకు ఉంటే చాలు, మా అభివృద్ధి, మా నియోజకవర్గం చాలా అభివృద్ధి అవుతుంది, దళితులు ముందుకు వస్తారు, ఎక్కువ ఎంతో మంది ఉన్నారు చదువుకుని, వీళ్ళందరినీ కూడా ఒక ఒక దారికి తీసుకొస్తారని మేము ఎప్పుడో సుభాష్ గారి గురించి మేము గ్రామాల్లో మీటింగ్ కూడా పెట్టుకున్నామండి. అది నేను చాలా మంది విలేకరులను కూడా మరి పిలిచాము, సాయిరామ్ గారిని వీళ్ళందరూ కూడా పిలిచి నేను విలేకరులతో మాట్లాడటం కూడా జరిగింది. మరి సుభాష్ గారి మీద ఇంత లేనిపోని ఎత్తే గులిగుంజి పూస గుత్త కింద ఎర్ర
కాదు, ఆయనకి టికెట్ ఇచ్చినట్లయితే పార్టీ పరంగా మనం పని చేయాలి తప్ప ఎవరో చెప్పిన మాటలు దృష్టిలో పెట్టుకుని ఎవరో ఇలా చెప్పాలని ఎవరో చెప్తుంటే అటువంటి నమ్మొద్దు, అటువంటి మీరు ఏమి వినొద్దు. యువకుడు ఉత్సాహవంతుడు మన సుభాష్ గారికి టికెట్ వస్తుంది తప్పనిసరిగా. హైకమాండ్ కూడా గుర్తించింది, ఆయనకి టికెట్ ఇస్తారు, ఆయనకే మన కష్టపడి అందరం కూడా చేద్దామని ఈ సభాముఖంగా నేను తెలియజేస్తూ ఈ పత్రికా విలేకరులకి అందరికీ కూడా నేను జైభీములు తెలియజేసుకుంటూ నేను
ఒక్క సరే సరే చెప్పండి.
ఓకే సార్, చెప్పండి.
ఇక్కడికి వచ్చిన వీడియో సోదరులకి, మరి జనసేన టీడీపీ కార్యకర్తలకు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.